మల్లికార్జునరావు అండి. లక్ష్మీ పైప్ బెండింగ్ మాది బాలనగర్ జీడిమెట్ల ఉంది మాది పైప్ బెండింగ్. 34వ వసంతం జరుపుకుంటూ 34 సంవత్సరాల నుంచి ఈ గుళ్ళో అన్ని ప్రోగ్రాంలు బాగా జరుపుకుంటూ ప్రతి సంవత్సరం అన్ని గురు పౌర్ణమి అన్ని ప్రోగ్రాంలు బాగా జరుపుకుంటూ బాగా భక్తులు ఎంతో అన్ని ఈ మూడు కాలనీల నుంచి సాయినగర్, కళ్యాణ్ నగర్, గణేష్ నగర్, వినాయక నగర్, శరమండ కాలనీ అందరూ భక్తులు ఇక్కడ ఎక్కువ పాల్గొంటారు. భక్తులు గురు పౌర్ణానికి బాగా చాలా బాగా వస్తూ ఉంటారు. ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అంబటి సునీల్ కుమార్ గారు ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాంలు బాగా పాల్గొని ఈ హోమాలు ఇవన్నీ చేసుకుంటూ ఆయన దగ్గరుండి చూసుకుంటూ ప్రోగ్రామ్స్ బాగా బాగా జరపడానికి బాగా ప్రోత్సాహంగా ఆయన చాలా దగ్గరుండి జరిపిస్తడానికి ఉపయోగ బాగా చేస్తూ ఉన్నాడు దగ్గరుండి. ఇంక ఇలాంటి ఎన్నో ప్రోగ్రాంలు ఇంకా బాగా జరగాలని ప్రతి సంవత్సరం ఇంకెన్నెన్నో ఇంకా ఇప్పటికన్నా ఇంకెక్కువ ప్రోగ్రాంలు జరగాలని మేము కోరుకుంటున్నాం. మరియు ఇక్కడ మహిమగల సాయి నాగేంద్రంలో మహిమగల బాగా మహిమ ఉందని అనుకుంటారు. ఇంతకుముందు ఒకసారి నాగేంద్రుడే స్వయంగా కనిపించారు ఇక్కడ. చాలా మహిమగా, అందువల్ల చాలా మహిమ ఉందని చాలా భక్తులు నమ్ముకుంటూ ఉంటారు, బాగా నమ్ముతుంటారు, వస్తూ ఉంటారు భక్తులు బాగా.